ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం శుభాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 112, సప్తమ స్కంధం, అధ్యాయం 6. నిన్నటి భాగంలో చవన మహారాజు, చవన అంటే చవన భార్గవుడు అంటారు, భార్గవ వంశంలో అతను కాబట్టి అతను తపోబలంతో అశ్వినులకు సోమపానం అర్హత కల్పించాడు నిన్నటి భాగంలో. అది ఇప్పుడు అధ్యాయం 6. ఇంద్రుడికి పట్టరానంత కోపం వచ్చింది. ఓరి బ్రహ్మబంధు, చక్కటి మర్యాదయే చేశావు మాకు. నువ్వు మరొక వృత్రాసుడివి, నిన్ను ఇప్పుడే సంహరిస్తానంటూ రంకెలు వేశాడు. వజ్రపాణి, అధికార సంపదలున్నాయి కదా అని అవమానకరంగా మాట్లాడకు. నన్ను మరొక దేవతగా మార్చిన అశ్వినులకు కించపరిస్తే సహించను. నువ్వు తీసుకోకపోతే మిగతా దేవతలు మాత్రం సోమరసాన్ని ఎలా తీసుకుంటారు? ఈ అశ్వినులు కూడా అన్ని విధాలా దేవతలే, శత్రు సంహారకులే. దయచేసి ఈ విషయం అర్థం చేసుకో. చవనా, నీతో చర్చ అనవసరం. వీళ్ళు వైద్యులు, యజ్ఞ సోమరసానికి అనర్హులు అంతే. బుద్ధిహీనుడా, నన్ను కాదని వీళ్లకు తాపించావో శిరశ్ఛేదమే. ఇది ముందుగా నువ్వు అర్థం చేసుకో. చ్యవనుడు వాసవుడి మాటలకు, వాసవుడంటే ఇంద్రుడు, మాటలను పట్టించుకోలేదు. పెడచెవిన పెట్టాడు. నిర్లక్ష్యాన్ని ప్రకటిస్తూ అశ్వినులకు సోమరసం అందించబోయాడు. చవనా, మేర మీరుతున్నావు, వజ్రాయుధం ప్రయోగిస్తాను. వెంటనే ఆ పాత్రలను వెనక్కి తీసుకో ఉరిమాడు ఇంద్రుడు. చ్యవనుడికి కోపం వచ్చింది. పట్టుదల పెరిగింది. మొండిగా నిలబడ్డాడు. సోమపాత్రను అశ్వినులకు అందించాడు. దేవేంద్రుడు క్రుద్ధుడయ్యాడు. సూర్యకోటి సమప్రభయైన వజ్రాయుధాన్ని విసిరాడు. దేవతలంతా కన్నులప్పగించి చూస్తున్నారు. మహర్షులు మనసులలో కలవరపడుతున్నారు. చ్యవనుడి తపశ్శక్తి. తన వైపు దూసుకువస్తున్న వజ్రాయుధాన్ని ఒక్కసారి తీక్షణంగా చూశాడు చ్యవనుడు. తన తపోబలంతో నిలువరించాడు. కృత్యను ఆవిర్భవింపచేసి ఇంద్రుణ్ణి సంహరించాలని సంకల్పించాడు. ఆ మంత్రాలని సుస్వరంగా పఠిస్తూ అగ్నిలో ఆహుతులు వేల్చాడు. కృత్య ఆవిర్భవించింది. ప్రబలుడు, మహాక్రూరుడు, మహాకాయుడు, మహారాక్షసుడు, మదోన్మత్తుడు అయిన పురుషాకారంలో సకల ప్రాణి భయంకరంగా కృత్య ఆవిర్భవించింది. అతడి పేరే మధుడు. పర్వతాకారమైన శరీరం, భయంకరమైన 4 కోరలు, ఒక్కొక్కటి యోజనాల పొడవు ఉంది. మిగతా దంతాలు కూడా చాలా పొడవుగా ఉన్నాయి. ఒక్కొక్క బాహువు ఒక పర్వత శ్రేణిలాగా ఉంది. ఎర్రటి నాలుక ఆకాశాన్ని చప్పరిస్తుంది. మెడ ఒక పర్వత శిఖరంలాగా ఉంది. గోళ్లు పెద్ద పెద్ద పారల్లాగా ఉన్నాయి. శిరోజాలు గుణపాల్లాగా వేలాడుతున్నాయి. శరీరమంతా రాసిపోసిన కాటుక. కళ్ళు మాత్రం దావానంలాగా ఎర్రగా భగభగలాడుతున్నాయి. అతడు నోరు చప్పరిస్తుంటే కింద దవడ నేలకి, పై దవడ ఆకాశానికి తగులుతుంది.
ఈ మహాకాయుని చూసి దేవతలే గడగడలాడిపోయారు. ఇంద్రుడు వణుకుపోయాడు. యుద్ధవాంఛను విరమించుకున్నాడు. ఆ రాక్షసుడు గాలిలో ఆగిపోయిన వజ్రాయుధాన్ని పెదవుల మధ్య సుతారంగా బంధించి నిలబడ్డాడు. ఉన్నట్టుండి ఇంద్ర, నిన్ను భక్షిస్తానంటూ వెంటబడ్డాడు. దేవతలు హాహాకారాలు చేశారు. ఎటువారు అటు పారిపోయారు. ఇంద్రుడు కాళ్ళు చేతులు స్తంభించి ఎటూ కదలలేక బిక్కచచ్చి నిలబడ్డాడు. మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. బృహస్పతిని తలుచుకున్నాడు. మహామేధావి దేవగురుడు ప్రత్యక్షమయ్యాడు. శచీపతి, ఈ మహాకాయుడు అసాధ్యుడు. మంత్రాలకు తంత్రాలకు లొంగడు. నీ వజ్రాయుధం కూడా వృధా. వీడు చ్యవనుడి తపోబలంతో యజ్ఞకుండం నుంచి ఆవిర్భవించిన మదుడు, అనివార్యుడు. ఒక్కటే మార్గం. చ్యవన మహర్షిని శరణు వేడుకో. ఆ మహాత్ముడే కరుణించాలి. మరో దారి లేదు. బృహస్పతి ఖండితంగా చెప్పాడు. ఇంద్రుడికి బుద్ధి వచ్చింది. మనసులోనే చ్యవనుడికి మొక్కుకుంటూ వచ్చి కాళ్ల మీద పడ్డాడు. క్షమించు మహాముని, ఈ మహారాక్షసుణ్ణి ఉపసంహరించు. సర్వజ్ఞ, ప్రసన్నుడివై రక్షించు. ఇక మీదట నీ మాట జవదాటను. ఈ క్షణం నుంచి అశ్వినులు ముమ్మాటికి సోమార్హులే. నాకు ఏ అభ్యంతరమూ లేదు. ఇది నిజం. నువ్వు వారికిచ్చిన మాటను నెరవేర్చడం నా విధి. పొరపాటున అహంకరించాను. నీ తపశ్శక్తిని పరీక్షించడానికి, శర్యాతి యజ్ఞకీర్తిని దశ దిశలకు చాటి చెప్పటానికి ఇలా చేశానంటే నమ్ము, నన్ను విశ్వసించు. ప్రసన్న చిత్తంతో అనుగ్రహించు. సకల దేవతలను ఆహ్లాదపరచు. ఈ మహామదుణ్ణి ఉపసంహరించు అంటూ బతిమాలుకున్నాడు. పరమార్థవేత్త చ్యవనుడు కోపాగ్ని దిగమింగుకున్నాడు. ఇంద్రుణ్ణి లేవనెత్తి సమాశ్వసించాడు. మదుణ్ణి ఖండఖండాలుగా విభజించి స్త్రీలలో, మద్యాలలో, జోదాలలో, మృగయా వినోదాలలో జీర్ణింపచేశాడు. సకల దేవతలకు ధైర్యం చెప్పి శర్యాతి యజ్ఞాన్ని దిగ్విజయంగా సుసంపన్నం చేశాడు. యజ్ఞ సంస్కృతమైన సోమరసాన్ని ఇంద్రుడికి, అతడి సమక్షంలోనే అశ్వినులకు, సకల దేవతలకు తృప్తిగా పంచిపెట్టాడు. జనమేజయ, ఈ రకంగా రవిపుత్రులైన అశ్వినులు చ్యవనుడి తపోబలంతో సోమపాయులు అయ్యారు. అప్పటి నుంచి ఆ మహర్షి, ఆ సరస్సు, ఆ ఆశ్రమం, ఆ యజ్ఞభూమి అన్నీ చాలా విఖ్యాతిని పొందాయి. రేవతుడి సత్యలోక యాత్ర. రేవతుడి సత్యలోకయాత్ర. సూర్యవంశంలో పుట్టి ఇంతటి ప్రసిద్ధిని పొందిన శర్యాతికి అనర్తుడనే కుమారుడు జన్మించాడు. అతడికి రేవతుడు జన్మించి రాజ్యం పాలించాడు. ఇతడు సముద్రగర్భంలో కుశస్థలి అనే మహానగరం నిర్మింపచేసి అలిందముడైన సకల భోగాలు అనుభవించాడు. ఇతడు నూర్గురు పుత్రులు ప్రభవించారు. వారిలో కుకుద్మి జ్యేష్ఠుడు. కడసారిగా ఆడపిల్ల పుట్టింది. శుభలక్షణ సంపన్న సుందరాంగి, పేరు రేవతి. ఈవిడే బలరాముడి భార్య.
యుక్త వయస్కురాలు అయింది. రేవతుడు రైవతాద్రికి వచ్చి అనురూప భర్త కోసం రాజపుత్రుల్లో అన్వేషణ సాగించాడు. ఎవరికి ఇవ్వడమా అనేది ఎంతకు తేలలేదు. సర్వజ్ఞుడైన సృష్టికర్తనే అడుగుదామనిపించి రేవతిని వెంటబెట్టుకుని బ్రహ్మలోకానికి వెళ్ళాడు. యజ్ఞాలు, ఛందస్సులు, పర్వతాలు, సముద్రాలు, నదులు దివ్య రూప ధారులై ఋషులతో దేవతా జాతులతో కలిసి బ్రహ్మసభలో సమావిష్టులై కనిపించారు. అందరూ ముకుళిత హస్తాలతో ముక్తకంఠంతో బ్రహ్మను స్తుతిస్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 112వ భాగం సంపూర్ణం. 6వ అధ్యాయం సంపూర్ణం.